అదనపు ఆదాయంపై ప్రత్యేక దృష్టి పెట్టింది ఆర్టీసీ. తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేస్తూ ప్రయాణికులకు సేఫ్టీ జర్నీని అందిస్తోంది. టూరిస్టు ప్రాంతాలకు స్పెషల్ సర్వీసులను నడుపుతోంది. రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు, ఎకో టూరిస్టు ప్రాంతాలకు ప్యాకేజీలను అందిస్తోంది. ప్రయాణికులు నచ్చిన ప్రాంతాలకు అనుకూలంగా ప్రత్యేక టూరిజం ప్యాకేజీలను తీసుకొచ్చింది. ఆర్టీసీ బస్ అంటే స్టేజీ క్యారియర్ సర్వీస్గానే మనకు తెలుసు. రవాణా శాఖ చట్టం ప్రకారం స్టేజీ క్యారియర్ సర్వీస్ అనుమతి ఒక్క ఆర్టీసీకే ఉంది. కానీ ఇప్పుడు కొన్ని ఆర్టీసీ బస్సులు టూరిస్ట్ పర్మిట్ బస్సులుగా మారిపోయాయి. తెలంగాణతో పాటు పొరుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాలు, దర్శనీయ స్థలాలకు సందర్శకులను తరలిస్తున్నాయి. దీనికి సందర్శకుల నుంచి కూడా మంచి స్పందన వస్తోంది. ప్రయాణికులకు మరింత దగ్గరయ్యేందుకు కొత్తగా టూరిస్టు ప్యాకేజీలను తీసుకువచ్చింది ఆర్టీసీ సంస్థ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిపోల నుంచి ఆయా టూరిస్టు ప్రాంతాలకు టూర్ ప్యాకేజీలను ఆపరేట్ చేస్తోంది. తెలంగాణలోని సోమశిల, యాదగిరిగుట్ట, స్వర్ణగిరి, రామప్ప, వేయి స్తంభాల గుడి, భద్రకాళి దేవాలయం, వేములవాడ, కొండగట్టు, కొమురవెల్లి వంటి పుణ్యక్షేత్రాలకు టూర్ ప్యాకేజీలు నడుపుతోంది. రాష్ట్రంలోని అన్ని డిపోలు విడివిడిగా టూర్ ప్యాకేజీలను కొనసాగిస్తున్నాయి. టెంపుల్ టూరిజం వెళ్లేవారు ఆర్టీసీ టూర్ ప్యాకేజీలను వినియోగించుకుంటున్నారంటున్నారు ఆర్టీసీ అధికారులు. టెంపుల్ దగ్గర దర్శనం టికెట్స్ కూడా ముందే తీసుకుని భక్తులకు ఇబ్బంది కలగకుండా తమ సిబ్బంది దగ్గర ఉండి అన్ని సౌకర్యాలు అందిస్తున్నట్టు చెబుతున్నారు ఆర్టీసీ అధికారులు.
మేము ఇప్పుడు ఈ టూర్ ప్యాకేజెస్లో పాటుగా ఇప్పుడు యాదగిరిగుట్ట అనుకోండి, విపరీతమైన రద్దీ ఉంటుంది, క్యూలో ఎక్కువసేపు నిలబడాల్సి వస్తుందని చెప్తున్నారు. దానికోసం అక్కడ యాదగిరిగుట్ట డిపో మేనేజర్ అక్కడ మనుషుల్ని అరేంజ్ చేస్తారు. చేసి ఈ బస్సులో నుంచి దిగిన ప్రయాణికులకి కోసం ముందే అక్కడ రెడీగా దర్శనం టికెట్స్ తీసుకొని పెట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళు రాగానే ఎక్కువ టైం వెయిట్ చేయకుండా వాళ్ళకి సపరేట్ లైన్లో పంపించేటట్టు ఏర్పాటు చేయమని దేవస్థానం వాళ్ళని కూడా అభ్యర్థించడం జరుగుతుంది. అట్లాగే వేములవాడ కానీ ఇటు భద్రకాళి ప్రతి చోట శ్రీశైలంలో. సో మా అట్లాగే ముందు బయలుదేరే ముందే ఎక్కడ బస్సు ఆగాలి, లంచ్ బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ ఆగాలి, లంచ్కి ఎక్కడ ఆగాలి, డిన్నర్కి ఎక్కడ ఆగాలి, సో వాళ్ళు ఫ్రెష్ అప్ ఎక్కడ అవ్వాలి అనేది ముందే మేము డిసైడ్ చేసేసి పెట్టుకుంటాము.
కొత్త టూర్ ప్యాకేజీలను ప్రయాణికులకు డిపోల వారీగా ప్రత్యేకంగా అందుబాటులోకి తెచ్చింది ఆర్టీసీ. కొన్ని సర్వీసులను ఎక్కడి నుంచి నడపాలనేది ముందుగానే నిర్ణయించి ఆ టూర్ వివరాలను, బస్సు నడిచే తేదీలను తెలుపుతూ ఆర్టీసీ రిజర్వేషన్ పోర్టల్లో ఓపీఆర్ఎస్లో ఉంచుతారు. దీంతో సందర్శకులు సీట్లను రిజర్వ్ చేసుకుంటున్నారు. కొన్ని బస్సులను పెళ్లిళ్లకు అద్దెకిచ్చే బస్ అండ్ కాంట్రాక్ట్ పద్ధతిలో తిప్పుతున్నారు. ప్రస్తుతం తెలంగాణలోని ఆయా ప్రాంతాలకు ఒక్కరోజు ప్యాకేజ్ ఇస్తున్నారు. ఇతర రాష్ట్రాలైన అరుణాచలం, షిర్డీ, కర్ణాటకకు స్పెషల్ బస్సులను నడుపుతున్నారు.
దీంట్లో మనకి కాణిపాకము, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం ఈ మూడు టెంపుల్స్ కవర్ అవుతాయి. Four thousand rupees per head ticket ఉంటుంది. సో దీనికి కూడా మంచి స్పందన వచ్చింది. ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ టికెట్స్ కూడా బుక్ అయినాయి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇవి బుక్ చేసుకోవచ్చు. సికింద్రాబాద్ రీజియన్లో ఉన్నటువంటి లెవెన్ డిపోస్ నుంచి కూడా వివిధ రకాల ప్రాజెక్ట్స్, ఇవి టూర్ ప్యాకేజెస్ అన్ని డిపోలు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. సో ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి డిఎంసీని సంప్రదించినట్లయితే ప్రత్యేకంగా బస్సులు పెడతాము.
తొమ్మిది రీజియన్లలో తొంభై ఐదు డిపోల నుంచి టూరిస్టు బస్సులు నడుపుతోంది ఆర్టీసీ. దీంతో సాధారణ సర్వీసులతో పోలిస్తే టూర్ ప్యాకేజీలతో మంచి ఆదాయం సమకూరుతోంది. బస్ ఆన్ కాంట్రాక్ట్ పద్ధతిలో బుక్ చేసుకుంటే వంద శాతం ఆక్యుపెన్సీ రేషియో ప్రకారం బస్ మొత్తానికి అయ్యే ఖర్చును సీట్ల సంఖ్యతో భాగించి ఒక్కో ప్రయాణికుడి నుంచి ఛార్జీ వసూలు చేస్తున్నారు. ఓపీఆర్ఎస్లో ఉంచిన స్పెషల్ బస్ టూర్ ప్యాకేజీ వివరాలపై ముమ్మర ప్రచారం చేయడంతో అన్ని సీట్లు రిజర్వ్ అయ్యేలా చూస్తున్నారు. దీనివల్ల పూర్తి ఆక్యుపెన్సీ ప్రకారం ఛార్జీలు వసూలవుతున్నాయంటున్నారు అధికారులు.
చాలా గేటెడ్ కమ్యూనిటీస్లో చాలామంది ఉంటున్నారు. ఓన్లీ లేడీస్ కూడా ఎక్కడికన్నా వెళ్ళి రావాలి అంటే వాళ్ళకి ఇంట్లో జెంట్స్కి టైం ఉండక వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనుక వాళ్ళు ఒక ముప్పై మంది అట్లా వచ్చి వాళ్ళే అంటే వాళ్ళే ప్లేసెస్ చూస్ చేసుకోవచ్చు. చూస్ చేసుకొని మేము ఇట్లా వెళ్తాము, ఇక్కడి నుంచి బయలుదేరి ఈ ఏరియాకి వెళ్తాము అని కనుక వాళ్ళు ఒక టూర్ ప్యాకేజ్ లాగా వాళ్ళే డిజైన్ చేసి ఇస్తే మేము దానికి బస్ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది.
కొత్తగా తీసుకొచ్చిన రెగ్యులర్ సర్వీసులకు అదనంగా టూర్ ప్యాకేజీ బస్సులకు మంచి ఆదరణ లభిస్తోంది. పొరుగు రాష్ట్రాలతో పాటు రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల సర్వీసులకు ఈ మాన్సూన్ సీజన్లో డిమాండ్ పెరగనుంది.